హాయ్ అండి. కొద్ది రోజుల క్రితం కింగ్డమ్ అనేటువంటి మూవీ వచ్చింది కదా, దాంట్లో విజయ్ దేవరకొండ గారు దాంట్లో హీరోగా చేశారు. ఆ సినిమా బాగుందండి, చూశాను. స్టోరీ ఓరియంటెడ్ మూవీ, పర్వాలేదు, చూడొచ్చు, బాగుంది. అయితే దీంట్లో ప్రతినాయక పాత్ర పోషించినటువంటి వెంకటేష్ గారు అంటే విలన్ క్యారెక్టర్ చేశాడు. ఆయన మురుగన్ అనే పాత్రలో చాలా చక్కగా నటించాడండి, చాలా అద్భుతంగా ఉంది. అభినయం అనేది నాలుగు రకాలుగా ఉంటుంది. వాచికాభినయం, ఆంగికాభినయం, ఆహార్యాభినయం, సాత్వికాభినయం అని. వాచికాభినయం అంటే డైలాగ్ డెలివరీ అద్భుతంగా ఉందండి. ఆంగికాభినయం బాడీ మూమెంట్స్ ఎక్సలెంట్. సాత్వికాభినయం ఫేషియల్ ఎక్స్ప్రెషన్స్ ఎక్స్ట్రా ఆర్డినరీ. ఇంకా ఆహార్యాభినయం అంటే డ్రెస్సింగ్ అదంతా అది నటుడి యొక్క గొప్పతనం కాదనుకోండి, అది డైరెక్టర్ గొప్పతనం. మొత్తానికి ఈ నాలుగు రకాలైనటువంటి అభినయం చాలా అద్భుతంగా చేశాడు వెంకటేష్ గారు మురుగన్ అనే విలన్ క్యారెక్టర్లో. చాలా బాగుందండి. ఆయన గురించి కొత్త కొత్త విషయం తెలుసుకున్నాను. ఈ వెంకటేష్ గారి జీవితం గోల్డెన్ స్పూన్ కాదు, వడ్డించిన విస్తరి కాదు. తనకి నటనంటే చాలా అభిరుచి. ఎంతో ప్రయత్నించి కాళ్ళు అరిగిపోయేలాగా జనాల చుట్టూ తిరిగి తిరిగి ఈ సినీ రంగంలోకి ఆయన ప్రవేశించాడు. మనం సెలబ్రిటీలు చాలామంది తొంభై శాతం సెలబ్రిటీలు మనం కానీ పరిశీలించినట్లయితే వాళ్ళు ఆ పట్టుకొట్టి కోసం చిన్న చిన్న పనులు ప్రారంభంలో చేసిన వాళ్లే. అలాగే ఈ మురుగన్ క్యారెక్టర్లో నటించినటువంటి వెంకటేష్ గారు కూడా ఇంతకుముందు అంటే ఈ సినీ రంగానికి రాకముందు బ్రతుకు తెరువు కోసం ఒక ఇడ్లీ కొట్టు పెట్టుకునేవాడంట. రకరకాలైనటువంటి ఇడ్లీలు అక్కడ దొరుకుతాయి. అది ఆ కేరళలో త్రివేంద్రం అనేటువంటి ప్రాంతంలో ఆయన కొట్టు పెట్టుకున్నాడంట. అయితే రకరకాల ఇడ్లీలు అక్కడ అమ్ముతూ ఉండేవాడు. ఇప్పుడు సెలబ్రిటీ హోదాకి వెళ్ళిపోయినా సరే సమయం దొరికినప్పుడల్లా తన స్టాల్కి వెళ్ళి కస్టమర్స్కి సర్వ్ చేస్తూ ఉంటాడంట. ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఉద్యోగం లాంటివి అనుకోండి, మనం ఆకాశానికి ఎదిగిపోలేము, పాతాళానికి పడిపోలేము. అలాగా మధ్యస్థంగా జీవితం సాగిపోతూ ఉంటుంది. కానీ అన్ని రంగాలు అలా ఉండవు. విశేషించి ఆ సినీ రంగం అలా ఉండదు. అదృష్టం కలిసేస్తే ఆకాశానికి ఎదిగిపోతారు, దురదృష్టం ఎదురైతే పాతాళ పాతాళానికి పడిపోతారు. కాబట్టి ఎప్పుడు ఆర్థికమైనటువంటి ఆలంబనాన్ని ఎప్పుడు వదులు వదులుకోకూడదు. అందుకని వెంకటేష్ గారు సమయం దొరికినప్పుడల్లా తన స్టాల్కి వెళ్ళి కస్టమర్స్కి సర్వ్ చేస్తూ ఉంటారంట. దాన్ని ఇప్పటికీ రన్ చేస్తూనే ఉన్నారంట. చాలా గొప్ప విషయం. ఎందుకంటే పురోభివృద్ధి కోరువారు పూర్వ వృత్తాంతాన్ని మరువరాదు. నిజంగా డెవలప్ అవ్వాలి అనుకున్న వాళ్ళు తన పూర్వ వృత్తాంతాన్ని ఎప్పుడు మర్చిపోకూడదు.
కొంతమంది ఒక సెలబ్రిటీ హోదాకి వెళ్ళిపోయిన తర్వాత, గొప్ప స్థాయికి వెళ్ళిపోయిన తర్వాత చిన్న చిన్న పనులు చేయడానికి ఇష్టపడరు. కానీ అది కరెక్ట్ కాదు. అలాగా ఎప్పుడన్నా జీవితం డౌన్ అయినప్పుడు చిన్న చిన్న పనులు చేయలేక ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం కూడా చేస్తుంటారు. కానీ వెంకటేష్ గారు ఈ విషయంలో చాలా గొప్పవాళ్ళు. ఇంత గొప్ప స్థాయికి పాన్ ఇండియా లెవెల్కి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఈ చిన్న పెద్ద అనుకోకుండా ఇప్పటికీ తన ఇడ్లీ స్టాల్ని రన్ చేస్తూ ఉన్నారు. చాలా గొప్ప విషయం, ఆచరించదగినటువంటి విషయం, అనుసరించదగినటువంటి విషయం. నిజమే కదండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఈ కంటెంట్ మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you.